అదే బైబిల్లో కొన్ని సందర్భాల్లో స్వస్థత పొందిన వారందరూ యేసుప్రభు వారిని వెంబడించలే, కానీ కృతజ్ఞత కలిగిన వారు మాత్రం యేసుప్రభు వారి కొరకు జీవించారు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే 10 మంది కుష్ఠరోగులు స్వస్థత పొందారు, కానీ ఎంతమంది వచ్చారు? అందుకని కొంతమంది పాస్టర్స్ ఏమంటారు తెలుసా? అయ్యా స్వస్థతలు పొందిన తర్వాత వాళ్ళు ప్రభువులో జీవిస్తారంటే అది నమ్మలేమని అంటారు. నీవు ఇచ్చిన సర్టిఫికేట్ ఎవరికి కావాలయ్యా? ఆ 10 మందిలో ఒక్కడు యేసుప్రభు దగ్గరకు వచ్చాడు, కృతజ్ఞత కలిగిన వాడు కదా. ఇప్పుడు ఆ కృతజ్ఞత కలిగిన వాడు ఏం చేస్తాడో తెలుసా? కుష్ఠరోగులందరికీ చెప్తాడు ఆ సాక్ష్యం. హల్లెలూయా. ఏం చేస్తాడమ్మా ఆయన? కుష్ఠరోగులందరికీ ఏం చేస్తాడు? ఆ సాక్ష్యం చెప్తాడు. అయ్యా 10 మంది మేము స్వస్థత పొందాం, అందులో 9 మంది వెళ్ళిపోయారు, కానీ నేను మాత్రము ప్రభువారి కృతజ్ఞత కలిగిన వాడిని ఈ సాక్ష్యాన్ని నేను చెప్తున్నాను. దేవునికి స్తోత్రం. మనము కేవలము ఆయన కొరకు వాడబడిన పాత్రలమే, ఆయన కొరకు వాడబడిన సాధనమే, అంతే తప్ప గొప్పతనము మనకు అవసరం లేదు, మహిమ మనకు అవసరం లేదు, ఘనత మనకు అవసరము లేదు. మహిమ ఘనత ప్రభావములు దేవునికే కలుగును గాక.